చెంత చేరను రండి సర్వజనాంగమా
సంతసమందుమా. మన తండ్రి దేవుని నుండి, ప్రభు యేసు క్రీస్తు నుండి కృప సమాధానం మీకు కలుగును గాక.
2025వ సంవత్సరపు అడ్వాన్స్ సీజన్లోని మరి ఒక దినములో దేవుడు నన్ను ఈ రీతిగా నిలవబెట్టి తన యొక్క పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా ఈ అవకాశం కల్పించిన సంఘ కాపరి రెవరెండ్ ప్రేమ్ కుమార్ గారు అయ్యగారికి, పిసిసి వారికి, సంఘ పెద్దలకు, ట్రెజరర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు చదవబడిన వాక్యాన్ని మరి ఒకసారి చదువుకుందాం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు 14 తరములు. బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముగల దేవా, జీవాధిపతి, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము దూతలతో స్తుతింపబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా అల్పుడును అభాగ్యుడును ఎందుకు పనికిరాని నన్ను ప్రభు నిలువబెట్టి నీ వాక్యాన్ని ధ్యానించడానికి నాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు. ప్రభా, ఇదిగోనైనా నా నోటిని నీ బోరగా వాడుకొని మీరు మాట్లాడి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని మాకు ఆశీర్వాదాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంఘమా, మరి ఈరోజు ఇక్కడ చదవబడిన వాక్యాన్ని బట్టి నాకు ఇచ్చిన అంశం ఏంటంటే దావీదు వేరు చిగురు. ఈ యొక్క దావీదు వేరు చిగురు అనేది ప్రవచన వాక్యం. ఈ ప్రవచన వాక్యం ఎక్కడుందంటే యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఇక్కడ మనము చాలా క్లియర్గా గమనించాలి. ఈ యొక్క గ్రంథం ఏంది? యెషయా. అమ్మా, ఈ యొక్క గ్రంథము పేరు యెషయా గ్రంథము. చదవబడిన మాట ఏంటంటే యెషయి అమ్మ, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఈ యొక్క మరి ప్రవచనము క్రీస్తు పూర్వము 700 సంవత్సరముల క్రితము ఈ యొక్క ప్రవచన వాక్యము యెషయా ద్వారా ప్రవచించినట్లుగా మనము చూస్తున్నాం. ఈ యొక్క యెషయా గ్రంథము మనము పండితులు ఏమంటారంటే మినీ బైబుల్ అంటారు. ఏమండి మినీ బైబుల్ అంటే ఈ యొక్క యెషయా గ్రంథములో 66 అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథములో 66 అధ్యాయాలు ఉన్నాయి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో కూడా ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాలు కూడా మరి పాత నిబంధనలో ఎన్ని ఉన్నాయి? 39. ఏమ్మా ఎన్ని ఉన్నాయి? 39 ఉన్నాయి. క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు, మొత్తము 66 పుస్తకాలు. ఈ యొక్క మరి 39, 27 ఏ విధంగా అయితే ఉన్నాయో యెషయా గ్రంథంలో ఉన్నటువంటి 66 పుస్తకాల్లో కూడా 39 అధ్యాయాలు పాత నిబంధన గురించి తెలియజేస్తుంది. అదే రీతిగా 27 అధ్యాయాలు యేసుక్రీస్తుని గురించి, నూతన నిబంధన గురించి తెలియజేస్తున్నట్లుగా ఇక్కడ వాక్యాలు మనకి తెలియజేస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెషయా ముద్దు నుండి చిగురు పుట్టును అనే ఈ యొక్క ప్రవచనము ఎందుకు ప్రవచించవలసి వచ్చింది, ఏ సందర్భంలో ప్రవచించారు అనేది మనం గమనించినట్లయితే చూడండి, మరి ఆదికాండము 22వ అధ్యాయము 18వ వచనము మనం చూసినట్లయితే, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోనే జనములనియు నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవు ఇచ్చెను. చూడండి, ఇక్కడ మరి దీనికి దానికి సంబంధం ఏందని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మరి దేవుడు నా స్నేహితుడు, మరి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాంతో అంటున్నాడు, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడి నేను ప్రమాణం చేసి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఈ విధముగా అబ్రహాముతో మరి దేవుడైనటువంటి తండ్రి యెహోవా మరి ప్రమాణం చేసినట్లుగా చూస్తున్నాము.
మరి ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఆయన నుండి వచ్చే ఆ యొక్క మరి సంతతి వలన ఈ భూలోకములోని జనములన్నీ ఆశీర్వదించబడతాయని ఇక్కడ మరి తండ్రి అయినటువంటి దేవుడు అబ్రహాంతో చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము మొదటి వచనం కూడా చూసినట్లయితే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఆ క్రింద మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క ఎవరు ఎవరు కన్నారు అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చివరిగా 5వ వచనం కూడా మనం చూసినట్లయితే, నయసోను సెల్మానును కనెను, సెల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయాను కనెను. చాలమ్మ, చాలు చాలు. ఇక్కడ మనం ఈ యొక్క ప్రవచన వాక్యము ఏ సందర్భములో మరి ఆ యొక్క ప్రవచించారనేది గమనించినట్లయితే, మరి ఆ యొక్క కింద మనం ఈరోజు మూలవాక్యంలో ఉంటుంది కదా, బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. ఎప్పుడైతే యూదులు బబులోనికి చెరకు కొనుపోబడ్డారో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులలో వారు నిరాశ్రయులుగాను నిస్సత్తువుగాను ఎందుకు పనికిరాని ఆ యొక్క జీవితాలు అనుభవించుతున్న సమయములో దేవుడు యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు. మనం కూడా అనుకుంటూ ఉంటాం, మన యొక్క జీవితాలలో మనం కొన్నిసార్లు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇంకా నా జీవితం అయిపోయింది, లేకపోతే నాకు అనేక రీతులుగా ఇబ్బందులు ఉన్నాయి, నేను జీవించలేను అనే స్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం కదండి. దేవుణ్ణి ప్రార్థిస్తుంటాం, అయ్యా నాకు సహాయం చేయి, నేను చాలా దీనస్థితిలో ఉన్నాను, మరి నేను అనేక రీతులుగా బాధపడుతున్నాను, అనేక సమస్యలతో బాధపడుతున్నాను అన్న ఆ యొక్క సందర్భంలో మనం ప్రార్థన చేస్తుంటాం. అదే రీతిగా ఆ యొక్క చెరలో ఉన్నటువంటి ఆ యొక్క యూదుల గురించి మరి వారు పడుతున్నటువంటి ఆ బాధలు లేకపోతే ఆ శ్రమలు మరి అనుభవిస్తున్న సమయంలో యెషయా ద్వారా మరి తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యెషయా మొద్దు నుండి చిగురు పుట్టునని అక్కడ ఆ యొక్క సందర్భంలో తండ్రి అయినటువంటి దేవుడు యెషయా ద్వారా మాట్లాడినట్లు మనం చూస్తున్నాము. అంత మాత్రమే కాదు కానీ ఇప్పుడు ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనము 5వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ కింద భాగంలో బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ఇక్కడ రూతు మనకు తెలుసు అందరికీ కదండి. రూతు ఎవరి? ఈమె ఏ ప్రాంతము, ఏ దేశము? అమ్మా బోయాబు ఏ ప్రాంతము? ఆ బోయాబురాలైనటువంటి రూత్ అనమాట. ఆ యొక్క ప్రాంతము మరి శాపగ్రస్తమైనటువంటి ఆ ప్రాంతము. మరి ఆ ప్రాంతములో వచ్చినటువంటి ఆ యొక్క రూతు మరి బోయాజు నుండి ఎవరొచ్చారు? ఓబేదు వచ్చాడు. ఓబేదు ఏం చేశాడు? ఓబేదు యెషయిని కన్నాడు. యెషయి ఎవరు? దావీదు తండ్రి అయినటువంటి యెషయిని కన్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. యెషయి రాజు అయినటువంటి దావీదును కనెను. కాబట్టి మరి ఈ యొక్క ప్రవచన వాక్యము దావీదు వేరు చిగురు, మరి ఆ యొక్క వేరు చిగురు అయినటువంటి ఎవరు? ఆ వేరు చిగురు ఎవరు? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. మరి ఈ యొక్క ప్రవచనము అసలు ఎందుకు ప్రవచించవలసి వచ్చింది? మనకి ఈ యొక్క ప్రభువుని ఎందుకు మనకి ఇవ్వవలసి వచ్చిందంటే పాపములోను మరి శాపములోను కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలను రక్షించటానికి తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేశాడు? తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా మనము చూస్తున్నాము. మనము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము చూసినట్లయితే మనకు అక్కడ కనపడుతుంది కదా, దేవుడు లోకమును ప్రేమించెను కదండి. దేవుడు ఏం చేశాడు? లోకాన్ని ప్రేమించాడు. కానీ లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రియ కుమారుని మన కొరకు మన యొక్క పాపముల నుండి రక్షించటానికి, లేకపోతే మన యొక్క శాపముల నుండి మనల్ని రక్షించటానికి, మనకున్నటువంటి ప్రతి మరి సమస్య నుండి విడుదల చేయటానికి ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రియకుమారుని మానవులుగా మరి ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటే కారణం ప్రభువుని ఈ లోకానికి పంపటానికి ఆయన ఏంటంటే ఆయన ప్రేమించాడు కదండి, లోకముని ప్రేమించాడు. లోకమంటే ఎవరు? మనమే కదా. లోకమంటే మనము జీవించుతున్నటువంటి ప్రతి ఒక్కరు, ఈ యొక్క ప్రపంచంలో ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసము దేవుడు ఏం చేశాడంటే తన ప్రియకుమారుని పంపించాడు. ఎందుకు? మరణము నుండి తప్పించటానికి. మనమందరము కూడా పాపాన్ని సంక్రమించుకున్నటువంటి వారు కదండి. ఆది మానవులైనటువంటి ఆదాము అవ్వ చేసినటువంటి ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమం వలన వారు శాపగ్రస్తులయ్యారు, వారు మరణం తెచ్చుకున్నారు. ఆ యొక్క మరణము మనము కూడా సంక్రమించుకున్నాం, ఆ పాపాన్ని సంక్రమించుకున్నాం. ఆ పాపము నుండి మరి మరణం వస్తుంది కాబట్టి ఆ మరణము నుండి కూడా మనల్ని తప్పించడానికి తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా చూస్తున్నాం మన ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఈ యొక్క చిగురు, దావీదు చిగురు, మరి ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన లక్షణాలు ఏంది మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము చూసినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
చదవండి అమ్మా. ఓకే ఓకే. ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చూడండి, ఇక్కడ మనకు కదండి, ఎవరికి ఒక్కొక్కరికని చెప్పలేదు. మనకు మరి కుమారుడు అనుగ్రహింపబడిను, ఆయన భుజము మీద రాజ్యభారమును. ఆయన పేర్లేంటి? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆ పేర్లు ఉన్నటువంటి ఆ యొక్క లక్షణాలు కదండి. ఆశ్చర్యకరుడు, ఆయన యొక్క మరి కార్యములన్నీ కూడా ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు. మరి అనేక మరి ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకాలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. చనిపోయిన వారిని లేపాడు కదండి, అనేక మందిని స్వస్థపరిచారు, కుంటి వారిని నడిపించాడు, గ్రుడ్డి వారిని చూపు ఇచ్చాడు. అనేక అద్భుత కార్యములు ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు మరి ఎవరు కూడా చేయలేదు కదండి. మన ప్రపంచంలో అనేక వింతలు ఉన్నాయి. ఎన్ని వింతలు ఉన్నాయి అమ్మా? చదువుకున్న వాళ్ళు చెప్పాలి. 7 వింతలు కదా. 7 వింతలు అవి చూడంగానే చాలా వింతగా ఆశ్చర్యము కలిగిస్తూ ఉంటాయి. కానీ మన దేవుడైనటువంటి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చేసిన కార్యముల కింద అవి చాలా చిన్నవి కదండి, అవి చాలా చిన్నవి. మరి ఈయన పుట్టుకే ఆశ్చర్యకరం కదండి. ఈయన పుట్టుక ఒక ఆశ్చర్యకరము, మరణము తిరిగి లేవటం మరి ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మరి ఎవరు కూడా ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా మరి పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినట్లుగా మనము ఎక్కడ చూస్తల, ఏ గ్రంథమును కూడా లేదు. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా కన్యకు పుట్టడం చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు? ఆలోచనకర్త కదండి. ఆయన ఆలోచనకర్త. మనకు ఏదన్నా సమస్య వస్తే ఏం చేస్తాము? ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటాం కదండి. మనకు జ్ఞానం సరిపోక ఏం చేస్తామంటే ఇతరుల మీద ఆధారపడి నేను ఈ యొక్క సమస్యలో ఉన్నాను, దీనికి పరిష్కారం ఏందని మనం ఇతరులను అడుగుతూ ఉంటాం కదండి, మనము అడుగుతూ ఉంటాం. కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఏం చేస్తున్నాడు? ఆలోచనకర్త, మనకి ఆలోచన కలుగజేస్తాడు. ఎప్పుడైతే మనము ఆ యొక్క వాక్యాన్ని చదువుతామో మనకేం చేస్తాడు? జ్ఞానాన్ని ఇస్తాడు. మనకు కావాల్సినటువంటి ఆ సమస్య పరిష్కారానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆలోచనకర్త కదండి, ఆలోచనకర్త. మనము ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్తాం కదండి. మీ అందరికీ తెలుసు, కౌన్సిలర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క సమస్య నుండి విడుదల పొందటానికి అనేక మాటలు చెప్తూ ఉంటారు కదా, అనేక మాటలు చెప్తారు. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ఏంది?
ఒక గుడ్ కౌన్సిలర్ అనమాట, మంచి ఆలోచన చెప్పేటువంటి యేసుక్రీస్తు అనమాట. మరి ఆ యొక్క ఆలోచన మనకి ఎట్లా వస్తుందంటే ఈ వాక్యము చదవటం ద్వారానే మనకు ఆ యొక్క జ్ఞానాన్ని పొందుకోగలమని ఇక్కడ మనము వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. బలవంతుడైన దేవుడు కదండి, ఆయన బలవంతుడైన దేవుడు, శూన్యంలో ఈ యొక్క సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు, శూన్యంలో సృష్టించినటువంటి గొప్ప దేవుడు. ఈ యొక్క భూమిని లేకపోతే ఈ యొక్క సర్వం, ఈ యొక్క మరి విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కటిని సృష్టించినటువంటి దేవుడు, మాట ద్వారా సృష్టించిన దేవుడు. మనం ఈ యొక్క విశ్వంలో మనం చదువుకున్న వాళ్ళకైతే తెలుసు, పాలపుంతలు అంటాం కదండి. ఇలాంటి మనకు కనపడేది ఒక పాలపుంత అయితే ఇలాంటి పాలపుంతలు వేల ఉన్నాయి అనేది మన యొక్క సైన్స్ చెప్తూ ఉంటుంది. మరి ఇలాంటి ఇంత విశ్వాన్ని కలుగు చేసినటువంటి దేవుడు బలవంతుడైన దేవుడని మనం ఇక్కడ గమనించాలి. తర్వాత ఆయన నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్ కదండి. మనం ప్రార్థన చేస్తే ఇంగ్లీష్లో ప్రార్థన చేసేటప్పుడు అంటాం ఎవర్ లాస్టింగ్ ఫాదర్. ఈయన నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండేవాడు, ఆది నుంచి అంతము వరకు ఉండే దేవుడు. ఆయనకి ఆది అంతము ఆయనే కదండి. ఆయన ఆది అంతము ఆయనే. ఆయనకి నిత్యము యుగయుగములు జీవించేటువంటి తండ్రి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఒక గుణ లక్షణం ఉందనేది మనం తెలుసుకోవచ్చు. తర్వాత సమాధానకర్త ఆగు అధిపతి అని అతనికి పేరు అనమాట. సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారానే మనకి సమాధానం అని వస్తుంది అనేది మనం ఇక్కడ గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ప్రవచనము దావీదు వేరు చిగురు అనేది మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే అనేక చోట్ల మరి ప్రవక్తలు ప్రవచించినట్లుగా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనంలో మనం చదివినట్లయితే చూడండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనం చదవమ్మా. 6:13. దానిలో 10వ భాగము మాత్రము విడవబడినను అదియును నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. ఎట్లాంటి చిగురు? పరిశుద్ధమైన చిగురు. ఆయనకి ఎటువంటి పాపం లేదు కదండి. మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో ఎటువంటి పాపం లేదు. ఆయన చూపులో పాపం లేదు, క్రియలలో పాపం లేదు, ఆయన నడతలో పాపం లేదు. అటువంటి పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు అన్నమాట. అటువంటి పరిశుద్ధుడికి మనం ఆయన్ని పూజించటము ఎంతైనా మేలు, మనకి మేలు, మనకి ఆశీర్వాదకరం అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయనకున్నటువంటి ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే పరిశుద్ధత. అటువంటి పరిశుద్ధత కలిగినటువంటి మరి ప్రభువు మనం ఆరాధించడానికి మనం ఏం చేయాలంటే మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మన నడతలో పరిశుద్ధత ఉండాలి, మన చూపులో పరిశుద్ధత ఉండాలి, మన మాటలో కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని ఇక్కడ వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం కూడా మనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము చదవమ్మ.
చాలా చూడండి ఇక్కడ, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. ఇలా ఏ చిగురు అంటే ఈయన నీతి చిగురు. ఈయనలో నీతి ఉంది కదండి. నీతిగా జీవించడం అనేది చాలా కష్టమైనటువంటి పని అనమాట కదా. ఈ యొక్క భూలోకంలో లేకపోతే ఈ యొక్క సామాజిక జీవితంలో నీతిగా జీవించడం అనేది మనకు చాలా కష్టము. అయితే ఇక్కడ ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు, మీరు కూడా నీతిగా జీవించాలని. ఎందుకు? ఈయన నీతిమంతుడై ఉన్నాడు కాబట్టి మనం అనుసరించేది ఆయన యేసు ప్రభు. మనకి ఏంటంటే మార్గం కదండి. ప్రభు అంటాడు కదా, నేనే మార్గము సత్యము జీవమని ఉన్నాను. మన యొక్క మీకు అంటే ఇది ఒక క్రైస్తవ మతం ఏంటంటే ఇది ఒక మతం కాదు కదండి. క్రైస్తవ మతము మతం కాదు, ఇదేంటిది? మార్గము. మార్గము మనము పరలోకానికి లేకపోతే మన యొక్క జీవితాలు సరిగా ఉండడానికి ఏంటంటే ఈ క్రిస్టియానిటీ అనేది ఒక మార్గం అంతే, ఇది మతం కాదు. మతం అయితే అనేక సమస్యలు ఉంటాయి. మతంలో మనం పుస్తకాలు చదివితే తెలుస్తుంది. మతం అయితే ఏంటంటే అనేక రీతులుగా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఈ యొక్క క్రిస్టియానిటీలో ఇదేంటంటే క్రీస్తు యొక్క మార్గం అన్నమాట. క్రీస్తు మనకి మార్గదర్శిగా ఉన్నాడు. ఆయన యొక్క మార్గములు పయనించినట్లయితే మనము నిత్యము ఫలిస్తూ ఉంటాము, లేకపోతే ఆశీర్వదించబడుతూ ఉంటాము. అనేక మంది మన యొక్క భారతదేశంలో కానీ లేకపోతే ఇతర ఇతర దేశాలలో అనేక మంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఏం చేస్తారంటే క్రీస్తు యొక్క బోధలను అనుసరించి వారు పెద్ద గొప్ప నాయకులైనట్లుగా మనం చూస్తూ ఉంటాం. మహాత్మా గాంధీ గారు తెలుసు కదా, ఆయన ఈ యొక్క బైబిల్ని పఠనం చేసి ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు గ్రహించి ఆయన ఆ యొక్క ఉద్యమం చేసినట్లుగా కూడా మనం చూస్తుంటాం. అదేవిధంగా స్వామి వివేకానంద ఆయన కూడా ఈ యొక్క బైబిల్ని చదివి ఈ యొక్క దానిలో ఉన్నటువంటి బోధనను అంగీకరించి ఆయన పెద్ద నాయకుడైనట్లుగా చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, పరిశుద్ధత కలిగినటువంటి యేసు ప్రభు, అదేవిధంగా నీతిమంతుడైనటువంటి యేసు ప్రభు మనకు మార్గదర్శిగా ఉన్నాడు. సో అలాంటి మరి మార్గాన్ని మనము ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనం అనుసరించినట్లయితే మనం కూడా పవిత్రంగా జీవించగలము, లేకపోతే పరిశుద్ధంగా జీవించగలము, ఆ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా ఉండగలము. చివరిగా నా మాటలు ముగిస్తాను. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఏంటంటే చాలా, నేను నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు, తాను ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయును. ఐదో వచనం చదివినట్లయితే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. చాలండి. చూడండి, ప్రభు ఏంటంట ద్రాక్షవల్లి, మనం ఏంటి? తీగలు. ఈ ద్రాక్షవల్లి తీగలు కలిసి ఉంటేనే ఫలిస్తుంది కదండి. మనం కూడా ఫలించాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే నిత్యము ఆ యొక్క ద్రాక్షవల్లి తీగలు ఏ విధంగా కలిసి ఉంటాయో అప్పుడే ఆ యొక్క చెట్టు ఏం చేస్తుంది? ఫలిస్తుంది. మనం ఏం చేస్తాము? మనం కూడా ఈ యొక్క అంటే మీరు ఏమనుకోవద్దు దయచేసి, నేను మీ సంఘ సభ్యుడిగా చెప్తున్నాను. మనం ఏం చేస్తాము? ఈ యొక్క నెల మొత్తం కదా, అడ్వెంట్ సీజన్ మొత్తం బాగా పెనవేసుకుని ఉంటాం కదండి, యేసు ప్రభుతో పెనవేసుకుంటాము. తర్వాత ఏం చేస్తాము? మళ్ళీ మళ్ళీ కనపడము కదండి, మనం మళ్ళీ కనపడము. కానీ మనకి ఎందుకంటే ఇక్కడ ఒక గొప్ప ఇది ఉంది, ఉదయం పూట ఆరాధన ఉంది, కొద్ది మంది ఉన్నాం, ఒక 15-20 మంది వస్తాం రెగ్యులర్గా. మీరు ఎందుకు రారు? నా బాధ ఇది. ఈ రోజు వస్తున్నారు, ఇట్లా వస్తున్నారు కదా, ఇది ఏంటంటే ఇది ట్రెడిషనల్ కదండి, ఇది సంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి ఇదనమాట. దీని ఏమంటారంటే మీరు అలవాటుగా మార్చుకోండి, రోజు రావడానికి ప్రయత్నించండి. ఉదయం ఉదయం ఆరాధన జరుగుతుంది, ఏమా ప్రతి ఒక్కరు రావడానికి ప్రయత్నించండి. ఇదిగో చెప్తున్నాడు కదా, ఏమంటున్నాడు? నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు.
ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును కదండి. ద్రాక్షవల్లి తీగలు ఎప్పుడు కూడా కలిసి ఉంటేనే ఆ యొక్క చెట్టు ఫలిస్తుంది. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలంటే నిత్యము మనం ప్రతిరోజు ఆయనతో సహవాసం చేస్తూ ఉండాలి. లేకపోతే ఆయనతో మరి ఆయన సన్నిధికి వస్తూ ఉండాలి. కొద్ది సమయం ఆయనతో గడపాలి. అప్పుడు మనము ఫలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కింద వచ్చిన మనం 8వ వచనం చూసినట్లయితే 7వ వచనం చూడండి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. మనం ఫలించడం వలన ఏమవుతుంది? దేవుడు మహిమపరచబడుతున్నాడు. కాదు, మనము ఫలిస్తే ఆయన మహిమపరచబడతాడు అంట. ఆయన ఆ యొక్క పరలోక రాజ్యంలో మహిమపరచబడతాడు. మనం ఆయన యందు, మనం ఆయన యొక్క మరి నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి. ఏమండి ఏముండాలి? నా మాటలు నిలిచి ఉండాలి. దేవుని వాక్యము మన యొక్క హృదయంలో నిలిచి ఉంటే మనము బహుగా ఫలించగలమని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి క్రిస్మస్ దినాలలో మనందరం కూడా సంతోషంగా ఉండాలంటే ఆయన నిత్యము ఆయన సేవించే బిడ్డగా ఉండాలి, లేకపోతే ఆయన ఆరాధించే బిడ్డగా ఉండాలి. మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి తన తండ్రి అయినటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రియకుమారుడు మన కొరకు ఒక బహుమతిగా అనుగ్రహించాడు కదండి. మనం ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మనకి ఏమొస్తుంది? రక్షణ వస్తుంది కదండి. మనకి రక్షణ వస్తుంది. ఎవరైతే ఆయన మరి మన రక్షకుడిని విశ్వసిస్తారో వారందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. వారందరూ కూడా మరి ప్రతినిత్యము ఆశీర్వదించబడటానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క వాక్యము ద్వారా మరి మీకు తెలియజేస్తున్నాను. మరి దావీదు నుంచి వచ్చినటువంటి ఈ చిగురు అనేక రీతులుగా ఫలించినట్లుగా మనం కూడా మరి ఫలించడానికి తండ్రి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉండాలి. ఆ యొక్క పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థిస్తున్న మాటలు ముగిస్తున్నాను. Thank you.
వరకు మంచి సందేశం అందించిన శ్రీ జొన్నకుట్టి అబ్రహాం గారికి సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తా ఉన్నా. అందరూ లేచి నిలబడి స్తోత్ర గీతం పాడుకుందాం. ఓ ప్రభు నిన్ను చున్నాము వినయము తోడా మా ప్రభు నేను
నిత్యుడవు
చుచునుటు సత్యదూత మోక్షమందు సర్వకాల సుభక్తి నిత్యనేక కంఠముతోడ నిలుగొనియాడుచున్నాడు. పరిశుద్ధ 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 సేనల దేవా
కొనియాడుచు నేను తేజో
జనక నిన్ను బహుప్రేమగలమా పరిశోధనను పీడిత సంఘము వినోపుకొను. క్రీస్తు రాజ్యం నిత్య నీవిలలో మానవులను గావగబోనియనప్పుడు శ్రమ సజ్జనులకు తెరచితివి. నీవు దేవుని గుడి పాశమున నిత్యము మహిమ సేనుడవు. నీవు న్యాయాధిపతివై కావలయునని నామముచుందుము. సేవకులకు పడువిపుడే నిజ మహిమలో
నీవు
నీవు దీవించి
దీవించి
స్వాస్థ్యము సుజీవనిడి వారలపాలించి లేవనెత్తుము సతతము ప్రీతి. ఓ ప్రభువా, పాదములో ఉండగుండగా తోడ్పడుము. కరుణించు మమ్ము కరుణించు ఓ ప్రభునాది నాది యాగమాకు ప్రేమ చూపుము. శ్రీ ప్రభునాది
నీయగుము.
ప్రభా మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
ప్రభా మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదంతో ఉదయకాల ధ్యానమును ముగించుకుందాం. మమ్మల్ని ఈ ఉదయం వరకు సురక్షితంగా కాపాడిన ఓ ప్రభా, మా పరలోక తండ్రి, సర్వశక్తులను ఇచ్చిన దేవా, నీ మహాశక్తితో ఈ దినమంతా మమ్మల్ని సంరక్షించు. ఈ దినమున మేము ఏ పాపమునకు లోనుగాక, ఏ విధమైన అపాయము చిక్కుకొనక ఉన్నట్లు ప్రభు చూపుము. మా కార్యములన్నీ నీ ఆజ్ఞలకు అనుకూలములై నీ దృష్టి యందు నీతియుక్తంగా ఉన్నట్లు అనుగ్రహించము. మా తండ్రి, మా యొక్క సంఘం బట్టి, సంఘస్థులను బట్టి, సంఘ బిడ్డలు మా ప్రభు వారి వారి పని పట్ల మీరు ఆశీర్వదించవలసిన ఉద్యోగముల కొరకు సిద్ధపడేవారు, వ్యాపారం కొరకు సిద్ధపడేవారు, కష్టపడి పని చేసుకునే బిడ్డల కొరకు, చదువుకున్నటువంటి విద్యార్థుల కొరకు ప్రార్థన చేయుచున్నాం. మా తండ్రి, మీ యొక్క ఉచితమైన ప్రేమలో ప్రతి ఒక్కరికి ఉదయకాల దీవెనలు సమృద్ధిగా దయచేయండి. ఎటువంటి చింత, బాధ, అనారోగ్యం, వ్యాధులు ఏది కూడా ఇబ్బంది పెట్టకుండా మీరే కాపుదల దయచేయండి. ప్రయాణంలో కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు వారి వారి ప్రయాణంలో రాకపోకలు మీరు కాపుదల దయచేయండి. మా యొక్క సంఘం, సంఘ పెద్దలు, సంఘ ట్రెజరర్ గారు, సంఘ బీసీసీ పెద్దలు, ఎల్సీసీ పెద్దలు, స్త్రీ సమాజం, యవనస్తులు, బాలబాలికలు బట్టి మీ వందనాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల దీవెనలు సమృద్ధిగా బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రభు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరుగాక. మాకు ఆహారం మాకు దయచేయి. మనల్ని ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారం మా పాపములను క్షమించు. శోధనకు తేక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం నిరంతరం మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
అనుజుగలాలొకరికొకరు ఆనవాలు చేపుకొనుచు, అనుజుగలాలొకరికొకరు
ఆనవాలు చేపుకొనుచు అనుమతించి కడకు తీర్చు
అనుమతించి కడకు అందరికీ అందరికీ వందనములు.